ఆధ్యాత్మిక చింతనలో ఓలలాడాల్సిన తిరుపతి నగరం గంజాయి మత్తులో జోగుతోంది. కాదు కాదు, గంజాయి మత్తులో ఊగేలా చేస్తున్నారు. దీంతో ఈ మత్తు ఇచ్చే మైకంలోనే అనేక దారుణాలకు ఒడిగడుతున్నారు నగర యువత. తాజాగా న్యాయ విద్యను చదువుకుని పది మందికి ఆదర్శంగా నిలవాల్సిన ఓ జంట హేయమైన చర్యలకు పాల్పడిన ఘటన తిరుపతిలో వెలుగు చూసింది. తోటి విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడి దానిని వీడియో తీసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేసిన ఘటన టెంపుల్ సిటీలో సంచలనంగా మారింది. గోవింద నామస్మరణలతో మారుమ్రోగాల్సిన తిరుపతి నగరం గంజాయితో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆధ్యాత్మిక నగరాన్ని గత వైసీపీ సర్కారు హయాంలో ఆ పార్టీ నేతలే మత్తు నగరంగా మార్చేశారు. దీంతో నగరంలోని పలు ప్రాంతాలతో పాటు ఏకంగా విశ్వవిద్యాలయాలకు కూడా ఈ గంజాయి మత్తు పాకింది. ఈ మత్తులో కొందరు విస్తుగొలిపే ఘోరాలకు పాల్పడుతున్నారు. మహిళా వర్సిటీ న్యాయ విద్యార్థినిని గంజాయి మత్తుకు అలవాటు చేసి కృష్ణకిషోర్ రెడ్డి అత్యాచారానికి పాల్పడిన ఉదంతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. గంజాయి మత్తును అనేక మంది విద్యార్థులకు, యువతకు కృష్ణకిషోర్ రెడ్డి దంపతులు అలవాటు చేశారనే వార్త అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. గంజాయి అత్యధికంగా వినియోగం సహా రవాణా అవుతున్న పిన్ ఏరియా ఏదంటే తిరుపతి అని నివేదికల ద్వారా తేట తెల్లమైంది. ఇక్కడ గత ఐదు సంవత్సరాల కాలంలో గంజాయి వినియోగంతో పాటు ఈ ప్రాంతాన్ని రవాణాకు అనుకూలంగా మార్చుకున్నారు స్మగ్లర్లు. దీంతో పాటు పెద్ద ఎత్తున నూతన వినియోగదారులను తయారు చేసుకున్న పరిస్థితి కూడా నెలకొంది. అందుకే నగరాన్ని ఈ స్థితి నుండి బయటకు తీసుకొచ్చేందుకు వంద రోజులలో గంజాయి నిషేధమని టార్గెట్ పెట్టుకుంది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచిన తిరుపతి జిల్లా ప్రశాంతతకు మారుపేరు. రోజు వచ్చిపోయే సుమారు లక్షల మంది యాత్రికులతో, స్థానికులతో జిల్లా ఎప్పుడూ సందడిగా ఉంటుంది. ఇప్పుడు తిరుపతిలో అసాంఘిక కార్యకలాపాలు క్రమంగా హెచ్చుమీరుతున్నాయి. ఒకప్పుడు శివారు ప్రాంతాలకు పరిమితమైన మత్తు సంస్కృతి క్రమంగా నగరమంతా విస్తరిస్తోంది. నగరంలో గంజాయి గుప్పు గుప్పుమంటోంది. యువత మత్తులో జోగుతోంది. విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని గంజాయి ముఠాలు పనిచేస్తున్నాయి. కాలేజీలు, హాస్టళ్లు, శివారు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని ఈ ముఠాలు తమ దందా కొనసాగిస్తున్నాయి. గడచిన ఐదేళ్లుగా జిల్లాలో, ముఖ్యంగా తిరుపతి నగరంలో గంజాయి ఆగడాలు మితిమీరాయి. తొలుత నగర శివారు ప్రాంతాల్లో ఈ గంజాయి బ్యాచ్ కనిపించేది. క్రమంగా కొందరు సాధువులు, భిక్షగాళ్లు, ఆకతాయిలు ఈ గంజాయికి అలవాటు పడ్డారు. చివరగా ఇప్పుడు ఈ మత్తు తిరుపతి యువతను ఆవరించింది.
కాలేజీకి, వర్సిటీలకి, హాస్టళ్ల గదికి గంజాయి ప్రవేశించింది. విద్యార్థులు సులువుగా ఈ మత్తుకు బానిసలవుతున్నారు. గంజాయి కొనేందుకు డబ్బుల కోసం తల్లిదండ్రులతో గొడవ పడుతున్నారు. చివరకు డబ్బుల కోసం దొంగతనాలు, దోపిడీలకు కూడా దిగుతున్నారు. వివిధ మార్గాల్లో తిరుపతి చేరుకుంటున్న ఈ గంజాయి ఒకటి రెండు రోజుల్లోనే చిన్న చిన్న ప్యాకెట్లుగా మారి విక్రయానికి సిద్ధమైపోతోంది. స్మగ్లర్లు ఈ చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసిన గంజాయిని విక్రయిస్తారు. ప్యాకెట్ని ఐదు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అమ్ముతారు. ఒక ప్యాకెట్తో ఆరేడు సిగరెట్లు తయారు చేస్తారు. ఆ గంజాయిని ప్రత్యేకమైన పేపర్లో చుట్టి సిగరెట్గా చుట్టి యువత సేవిస్తున్నారు. ఇక ఈ గంజాయి డోర్ డెలివరీ సదుపాయం కూడా ఉంటోందట. అలవాటు పడ్డవారు ఫోన్ చేసినా సరుకు డెలివరీ ఇచ్చేస్తారు. అనాథలు, భిక్షగాళ్లు కూడా ఈ తరహా వ్యాపారానికి ఊతమిస్తున్నారు. గతంలో చంద్రగిరిలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థినికి గంజాయి అమ్మిన వార్తలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. అమ్మిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. దీనిపై అప్పట్లో తెలుగుదేశం పార్టీ, ఆమ్ ఆద్మీ, అలాగే ఎంఆర్పిఎస్ నేతలు, దళిత గిరిజన సంఘాల నాయకులు బాలిక తల్లిదండ్రులకు అండగా నిలిచారు. గంజాయి విక్రయాలను నిషేధించాలని, విద్యార్థులను మత్తులో ముంచుతున్న మాఫియా ఆగడాలను అరికట్టాలని పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. గత ఐదు సంవత్సరాల కాలంలో గంజాయి అక్రమ దందా పెరిగిన ప్రాంతాలలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ఒకటి. రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండటంతో పాటు విద్యా సంస్థలు, యాత్రికులు టార్గెట్గా గంజాయి అక్రమ దందా విపరీతంగా పెరిగింది. చివరకు తిరుమలలో సైతం గంజాయి పట్టుబడింది అంటే పరిస్థితి ఎందాకా వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. తిరుపతి, రేణిగుంట జంక్షన్లు అడ్డాగా గంజాయి అక్రమ రవాణా పెద్ద ఎత్తున జరిగింది. పట్టుబడిన సరుకు కూడా తక్కువేమీ కాదు. దీనికి తోడు కొంతమంది యువతను తమ కంట్రోల్లో ఉంచుకోవడానికి వారిని గంజాయి మత్తులో ఉంచి తమ పనులు చేయించుకుంటున్నారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాలలో సాగుతున్నప్పుడు చంద్రగిరి ఉన్నత పాఠశాల ఆవరణలో గంజాయి బయటపడింది. పాఠశాల ఎదురుగా ఉన్న దుకాణం దీనికి అడ్డాగా మారిందని ఫిర్యాదులు వచ్చాయి. అప్పట్లో వైకాపా నాయకుడు ఈ దందాకు నాయకత్వం వహించాడని విమర్శలు కూడా వెల్లువెత్తాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ తర్వాత అనేక విద్యా సంస్థలు ఉన్న ప్రాంతం తిరుపతి. యూనివర్సిటీలు ఐదు, ఉన్నత విద్యా సంస్థలు రెండు, ట్రిపుల్ ఐటీలు రెండు, మెడికల్ కాలేజీలు ఐదు ఉన్నాయి. ఇక పాలిటెక్నిక్, ఇంటర్ కాలేజీలు అయితే లెక్కే లేదు. ఈ విధంగా సుమారు డెబ్బై ఐదు వేల మందికి పైగా విద్యార్థులు తిరుపతి చుట్టుప్రక్కల ఉంటారు. వీరిని టార్గెట్గా చేసుకుని అమ్మకాలు సాగించారని తెలుస్తోంది. విద్యార్థులను మత్తు పదార్థాలకు బానిసలుగా చేసేందుకు ఓ గ్రూపు ప్రయత్నిస్తోంది. అలా ఈ మధ్య కాలంలో గంజాయి అమ్ముతూ పట్టుబడిన వారిపై నమోదైన కేసులు దాదాపు నాలుగు వందల యాభై వరకు ఉన్నాయి. అంటే ఎలా చూసినా నెలకు సుమారు ఇరవై కేసులకు పైగా నమోదవటం ఆందోళన కలిగించే అంశంగా మారిందంటున్నారు నిపుణులు. ఇన్నాళ్లు మత్తు పీల్చడం వల్ల పక్కదారి పట్టిన యువత ఒకవైపు ఉంటే, ఇప్పుడు సులువుగా డబ్బులు వస్తుండటంతో ఈ వ్యాపారంలోకి రౌడీ మూకలు, జులాయిగాళ్లు రంగంలోకి దిగిపోయారు. దీనివల్ల జిల్లాలో ఏ మూలకెళ్ళినా గంజాయి వాసన గుప్పుమంటోంది. ఇటీవల ద్రవ పదార్థంగా గంజాయిని సరఫరా చేస్తున్నారు. దీనివల్ల అసలు అది గంజాయిగా గుర్తించలేని పరిస్థితి నెలకొంది. ఇలా మెల్లమెల్లగా వారికి అలవాటు చేసి కొన్ని సందర్భాల్లో వారు ప్రైవేటుగా దిగిన కొన్ని ఫోటోలు తీయించుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. దీనివల్ల కుటుంబాల్లో స్పర్ధలు రావడంతో పాటు కొందరు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. అయితే విషయం బయటకు వస్తే కుటుంబ పరువు పోతుందని పలువురు ఇతర కారణాలు చెబుతున్నారు. తిరుపతిలోని విద్యా సంస్థలపై గతంలో కొన్ని అనుమానాలు వ్యక్తమైనప్పటికీ తాజా ఘటనతో అదే నిజమని అర్థమవుతోంది. ముఖ్యంగా తిరుపతి గంజాయి రవాణాకు అనుకూలంగా ఉండటంతో పాటు భక్తుల ముసుగులో తిరుపతి రావడం సులభం కావడంతో కూడా స్మగ్లర్లు దీన్ని అనుకూలంగా మార్చుకున్నారు. తిరుపతి, రేణిగుంట రైల్వే స్టేషన్లకు దేశం నలుమూలల నుంచి రైళ్లు వస్తుండటంతో దీన్ని సెంటర్ పాయింట్గా పెట్టుకుని అక్రమ రవాణా జరిగింది. ఈ ప్రాంతానికి చెందిన స్మగ్లర్లు చివరకు శ్రీలంకకు కూడా గంజాయి రవాణా చేశారు. దీంతో పాటు ఎక్కడైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు పెద్ద ఎత్తున గంజాయి తరలించారు. చెన్నై, వేలూరు, బెంగుళూరుకు కూడా ఇక్కడి నుండే సరఫరా జరుగుతుందని తెలుస్తోంది. స్థానికంగా తనిఖీలు ఎక్కువ కావడంతో, రాజకీయ ప్రాబల్యం ఉండటంతో వారిని పోలీసులు ఏమీ చేయలేని పరిస్థితులు ఉండటం వల్ల దందా జోరుగా సాగింది. దీనికి తోడు నిఘా విభాగంలో కూడా తమ అనునాయులు ఉండటం వల్ల వారు తమ పై అధికారుల కంటే రాజకీయ బాసులకు ముందుగా సమాచారం ఇచ్చి తరువాత తమ పోలీసు బాసులకు సమాచారం పంపేవారని కూడా అంటున్నారు. ఇలా చేయటం వల్లే గంజాయి అమ్మకాలు విపరీతంగా పెరిగాయి తిరుపతిలో. గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లకు గంజాయి మాఫియా నుండి మామూళ్లు కూడా అందేవని రూమర్లు కూడా ఉన్నాయంటే అప్పటి ఖాకీలు ఏ విధంగా సహాయం చేశారో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు స్థానికులు. తిరుపతి కేంద్రంగా గతంలో చాలా దారుణాలే జరిగాయి. హత్యలు, దోపిడీలు, గ్యాంగ్ వార్లు నగరంలో సర్వసాధారణంగా మారాయి. ఇదంతా గంజాయి మహిమే. ఇక గంజాయి దెబ్బకు శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు తీవ్రమైన ఇబ్బందులు ఎదురయ్యాయి. గంజాయి బ్యాచ్ వల్ల కొందరు దోపిడీకి గురయ్యారు. బస్టాండ్ వద్ద ఒంటరిగా ఉన్న భక్తులపై దాడి చేసి డబ్బులు లాక్కున్న ఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. అయితే కొత్త ప్రభుత్వం వచ్చాక టెంపుల్ సిటీపై దృష్టి పెట్టింది. కూటమి ప్రభుత్వం గంజాయి నిర్మూలనకు వంద రోజుల టార్గెట్గా పెట్టుకోవడమే పోలీసు అధికారులు సైతం సీరియస్గా తీసుకున్నారు. అలాగే తిరుపతిలో రాత్రివేళ నిఘా పెరిగింది. దీంతో పాటు కాలేజీల వద్ద కూడా నిఘా పెంచారు. రాత్రి సమయంలో గుంపులు గుంపులుగా ఉన్న బ్యాచ్లను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్లకు తరలిస్తున్నారు. దీంతో పాటు వారికి కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. గతంలో రౌడీయిజం చేసిన బ్యాచ్ ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత నుండి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. ఇక నెల రోజుల వ్యవధిలోనే సుమారు వంద కేజీల గంజాయి స్వాధీనం చేసి పదుల సంఖ్యలో స్మగ్లర్లను అరెస్టు చేశారు పోలీసులు.
అయితే గంజాయి అమ్మకందారుల నుంచి పోలీసులకు పూర్తి సమాచారం ఉందని, వారు పూర్తి స్థాయిలో పనిచేస్తే పది రోజుల్లోనే అక్రమ దందాదారులంతా జైల్లో ఉంటారని సామాన్యులు అంటున్నారు.
గత ఐదు సంవత్సరాలుగా చూసాము, యువతకి ఉద్యోగాలు కల్పించాల్సిన ఈ ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం వారిని మద్య పదార్థాలకు బానిసల్ని చేసి వారి రా రాజకీయ లబ్ధి కోసం సొమ్ము చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మేము యువత తరపున ముందరకు వచ్చి ఇక్కడ తిరుపతిలో ముఖ్యంగా భ భద్రత అనేది లేకుండా పోయింది. యువత బా ఈ యువత డ్రగ్స్ బానిసలు అవ్వడం వలన మహిళలకి మహిళల సేఫ్టీ కోసం, ఇంకా ఇక్కడ వచ్చే పిలిగ్రిమ్స్ సేఫ్టీ కోసం అని చెప్పి పోలీస్ కానీ ఇంకా మన కూటమి ప్రభుత్వం కానీ తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకొని ఆ సప్లై చేసే వాళ్ళకి కఠినంగా శిక్షించి వాళ్ళని అరికట్టి మన యూత్ ఎవరైతే బానిసలు అయ్యారో వాళ్ళందరినీ రీహాబిలేషన్ సెంటర్స్కి ఇక్కడ ఏర్పాటు చేసి పంపించి, అలానే కాలేజెస్లో, స్కూల్స్లో, ఇక్కడ తిరుపతిలో చాలా కాలేజెస్, స్కూల్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరిని చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఈరోజు ఇట్లా యువత బా ఈ గంజా బానిసలు అవ్వడం వలన క్రైమ్ రేట్ చాలా పెరిగింది, దొంగతనాలు పెరిగాయి, యాక్సిడెంట్స్ పెరిగాయి, ముఖ్యంగా మహిళల మీద అత్యాచారాలు కూడా పెరిగే పెరిగే పరిస్థితి చూస్తున్నాము. ఇటువంటి పరిస్థితిని అరికట్టడానికి మనము మా యువత తరపున మేమంతా ఈ ప్రభుత్వంని కోరడం ఏంటంటే ఇట్లా రీహాబిలేషన్ సెంటర్స్ క్రియేట్ చేసి ఇక్కడ తిరుపతిలో ఉన్న వాళ్ళని సపోర్ట్ చేసి వాళ్ళని బయటకు తీసుకొని రావాలి. అదేవిధంగా స్కూల్స్లో, కాలేజెస్లో కూడా వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేసి వాళ్ళని బానిసలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకందరికీ ఉందండి.
తిరుపతి ఒక పుణ్యక్షేత్రము. చాలా ప్రపంచంలోనే మొట్టమొదటి అత్యధిక పిల్ పిల్గ్రిమ్స్ వచ్చిపోయే పుణ్యక్షేత్రం. ఇందులో గంజాయికి బానిస కాబడ్డారు అంటే ఇంతకుముందు ఎప్పుడు లేదు. గత ఐదు సంవత్సరాల నుంచే తిరుపతిలో గంజాయి అనేది ప్ర ప్రబల్పిస్తోంది. దానికి కంప్లీట్గా ఎవరు సమాధానం అంటే గత ప్రభుత్వమే దానికి సమాధానము. ప్రతి చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి మైనర్స్ వరకు ప్రతి ఒక్కరికి గంజాయి అనేది ఒక ఒక వ్యసనంగా అలవాటు చేసి తద్వారా రాజకీయ ప్రయోజనాలు, తద్వారా వాళ్ళు సొమ్ము చేసుకోవడము, ఇలాంటివి గత ప్రభుత్వం చాలా చేసింది. అందుకే ఆ ప్రభుత్వమే లేకుండా అసలు ఏమీ లేకుండా పోయింది ఆ వైసీపీ ప్రభుత్వం. యువత ఏదైతే కాలేజెస్, స్కూల్స్ ఉన్నాయో అందులో ఎక్కువ ఉంది ఇది. దీని మీద మేమందరూ కూడా కూర్చొని చిన్న చిన్న మీటింగ్స్ లాగా కండక్ట్ చేసి దీన్ని అరికట్టాలన్న ఒక ప్రయత్నం అయితే మొదలు పెట్టాము. మెయిన్గా కొర్లగుంట, జియోకోన, ఈ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో, బాలాజీ కాలనీ, ఈ చిన్న చిన్న స్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఎక్కువగా ఉందండి. దీని మీద ఖచ్చితంగా మేము ఉక్కుపాదం మోపుతాము. తిరుపతి లాంటి పిలిగ్రిమ్స్ రావడానికి కూడా ఇంకా ఇట్లనే వదిలిపెడితే పిలిగ్రిమ్స్ రావడానికి కూడా భయపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వచ్చే పోయే వాళ్ళని బెదిరించడం, గంజాయి మత్తులో ఏం చేస్తున్నారో తెలియకుండా ప్రవర్తించడం జరుగుతుంది. కాబట్టి దీని మీద ఉక్కుపాదం మోపి మా తిరుపతిని మేము కాపాడుకుంటాము.
తిరుపతిలో గంజాయి విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. మేము గతంలో ఐద్వాగా అనేక సందర్భాలలో తిరుపతిని మద్యరహిత ప్రాంతంగా గుర్తించండి అని చెప్పి డిమాండ్ చేసాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే మద్యం కంటే కూడా ప్రమాదకరమైనటువంటి డ్రగ్స్ ఈరోజు మన తిరుపతిలో విచ్చలవిడిగా ఎక్కడ చూసినా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. చంద్రగిరిలో స్కూల్లో డ్రగ్స్ దొరికాయి. ఆ తర్వాత చంద్రగిరికి సంబంధించినటువంటి వాళ్ళే భార్యాభర్త లా స్టూడెంట్స్, ఒకరు ఎస్వి యూనివర్సిటీ, అట్లనే ఒకరు మన పద్మావతి మహిళా యూనివర్సిటీలో లా చదువుతున్నటువంటి విద్యార్థులు. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా ఆ అమ్మాయికి గంజాయి తాపించి ఆ మత్తులో ఉండంగా అత్యాచారం చేసినటువంటి ఘటన కావచ్చు. అట్లనే ఇప్పుడు మన ఇక్కడ జీవకోనకు సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం కూడా అది మాస్ ఏరియా, అందరూ పనులకి వెళ్ళి వచ్చేటువంటి వాళ్ళు, ఆ ఏరియా మొత్తం కూడా డ్రగ్స్కి డ్రగ్స్ ఉన్నాయి అనే అనేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ సుందరయ్య నగర్కి సంబంధించి కూడా మొన్న ఇద్దరు కత్తి పొడుచుకున్నటువంటి పరిస్థితి, ఇది కూడా ఏమంటే ఈ గంజాయి మత్తులోనే జరిగాయి. ఇట్లా తిరుపతిలో, తిరుపతి చుట్టుపక్కల విపరీతంగా ఉంది. ఈ ప్రభుత్వాలకు సంబంధించి చూసుకున్నప్పుడు గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా తీసుకొచ్చారని చెప్తున్నారు. మేము కట్టడి చేస్తున్నాం కట్టడి చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ కూడా ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి మేము కట్టడి చేస్తామని చెప్పేసి ఎక్కడైనా సరే రాత్రి ఎనిమిది తర్వాత గుంపులు గుంపులుగా పిల్లలు ఉంటే వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవంతా సంతోషం, కానీ ఎక్కడ జరుగుతా ఉన్న పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఈరోజు అడుగుతాను. వెంటనే వీటన్నిటిని వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలా, ఎవరైతే దీన్ని సరఫరా చేస్తున్నారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. అట్లనే గంజాయి, అదేవిధంగా లిక్కర్ కూడా, ఈ రెండు కూడా ఈరోజు మహిళల పైన హింస పెరిగిపోవడానికి కావచ్చు, అదేవిధంగా తల్లుల కడుపు కోతకు కావచ్చు కారణమవుతూ ఉన్నాయి. కాబట్టి వీటిని రద్దు చేయాలని, ఇవి మన తిరుపతి పరిసరాల్లో లేకుండా చూడాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ఐదు గడిచిన ఐదు సంవత్సరాల్లో డ్రగ్స్ ఏ విధంగా పెరిగిందనేది ఒక కాలేజీ నుంచే స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఒక పిల్లవాడికి అలవాటు చేసి, ఒక పిల్లవాడి ఫ్రెండ్షిప్తో ఒక పది మందికి అలవాటు చేసి, ఆ పది మందిని ఇరవై మంది చేసి ఒక్కొక్కరు దాన్ని ఒక వ్యాపారంలాగా తీసుకున్నారు. దానివల్ల భవిష్యత్తు పిల్లల భవిష్యత్తుని చాలా వరకు నాశనం చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నిన్న నారాయణ శ్రీనివాసులు గారు దీని మీద తగిన చర్యలు తీసుకోమని ఎస్పీ గారికి ఫిర్యాదు పత్రం ఇచ్చారు.
తిరుపతిలో డ్రగ్స్ అంటే ఎస్పెషలీ గాంజా, తర్వాత cyber crime, cyber related cases, ఈ ఇష్యూ మీద ఒక ఉమెన్ ఇష్యూస్ మీద ఒక సపరేట్ ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఎస్ఈబి, లోకల్ పోలీస్తో పాటు స్పెషల్ టాస్క్ ఫోర్స్ కొన్ని ఫామ్ చేసి railway stations, bus stands, all areas, rail వచ్చే ట్రాన్సిట్ వెహికల్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను అప్పీల్ చేయడం ఏంటంటే ప్రజలకు కానీ లేదా విద్యా సంస్థలకు కానీ అలాగే మీడియాకి మీ అందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ డ్రగ్ ఫ్రీ తయారు చేయాలంటే ఒక పోలీస్ వాళ్ళే కాదు, తల్లిదండ్రులు సహకరించాలి. స్కూల్ యాజమాన్యం ఎస్పెషల్లీ చాలా ఇంపార్టెంట్ తీసుకోవాలి. మా స్కూల్లో ఎటువంటి డ్రగ్స్ ఉన్నా అనఫిషియల్గా పోలీస్ తెలియజేయాలి. మీకు అందరూ ప్రతి ప్రాంతంలో కూడా మీకు అవగాహన ఉంటుంది ఏం జరుగుతుంది కాబట్టి మీడియా కూడా బాధ్యతగా వహించి ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్, తిరుపతి పోలీస్ ఎల్లప్పుడూ వాటిని కంట్రోల్ చేయడానికి ముందుంటుంది. ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ని షేర్ చేయడం జరిగింది. ఎక్కడ ఈ గాంజా లేదా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అలాగే ఇవి వీటిని మీరు గుర్తించినా తెలియజేస్తే ఇమ్మీడియట్గా మా task force will take necessary action. కొంతమంది భయపడి చెప్పడానికి ఏమన్నా ఉంటే విద్యా సంస్థలు కానీ పిల్లలు కానీ వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కేవలం చట్ట ప్రకారం మాత్రమే చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మహిళలపై జరుగుతున్న నేరాలు కానీ లేదా ఈ సైబర్ నేరాల మీద కూడా ఖచ్చితంగా తగిన చర్య తీసుకుంటాం. Thank you.
ఈ తిరుపతి ప్రెమిసెస్లో ఎక్కువగా ఈ సైబర్ క్రైమ్ అనేది ఎక్కువగా జరుగుతుంది సార్, వాటి మీద ఏం
సైబర్ క్రైమ్ ఒక తిరుపతే కాదు, అన్ని చోట్ల జరుగుతుంది.
ఓవరాల్.
సో తప్పకుండా ప్రజలకి అవగాహన కలగాల ఫస్ట్. చాలామందికి ప్రజల యొక్క అవగాహన లేదు. చాలామంది ఎడ్యుకేటెడ్ దీని మీద ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు. సో అది దాని మీద ఫ్రీగా వస్తుందనో లేదంటే మీకు ఇది మీకు గేమింగ్ వెళ్ళడము, ఇన్వెస్ట్ చేయండి మీకు ఇంత ఇస్తామనడం ఇమ్మీడియట్గా, లేదా మీ పార్సల్ ఫేస్బుక్లో కొన్ని రావడం, మీ మీద ఆల్రెడీ ఒక కేసు బుక్ అయింది మీ కాబట్టి మీకు కేసు తీసేయడానికి ఫస్ట్ మీరు ఇది ఇవ్వండి అని. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవగాహనతో ఉండాలా. తెలిసిన వ్యక్తితో మాట్లాడితే ఇమ్మీడియట్గా definitely they will guide that. స్కూల్లో జరిగిన, కాలేజీలో జరిగిన అవాంఛనీయ సంఘటన, ఒక డే స్కాలర్గా ఉన్న మహిళ ఆల్రెడీ మ్యారీడ్, భర్త ఇద్దరు ఉండి అక్కడ చదువుకుంటున్న హాస్టలర్ని తీసుకెళ్ళి ఇంట్లో కొంచెం ఇంటాక్సికేట్ చేయడము, తర్వాత మొలెస్ట్ చేయడం జరిగింది. ఆమెను బ్లాక్మెయిల్ చేయడం జరిగితే ఇమ్మీడియట్గా అప్రోచ్ అయ్యారు. Will register registered already case and arrested them. Further investigation ఇంకా ఉంది. Will take necessary stringent action not to continue these incidents.
Sir, Krishna Kishore Reddy బెంగళూరులోనే డ్రగ్స్కి అలవాటు పడిపోయి అక్కడ కేసులు ఎక్కువైపోయి ఇక్కడికి వచ్చినాడు సార్. ఇక్కడ వచ్చి ఎంతో.
We are all are verifying if it is పాత హిస్టరీ ఏమన్నా ఉంటే even will take stringent action against him. Cyber cell separate ఒక డ్రగ్ సెల్ అన్నీ కూడా ఫామ్ చేస్తున్నాం. వాటి ద్వారా అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్, తర్వాత ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో will give guidance. అందుకే వినియోగదారుల మీద కూడా మనం వాచ్ పెట్టాలా. వీళ్ళని డ్రగ్ అడిక్ట్ అడిక్టర్స్ని కూడా even we have to counsel them. Especially చాలామంది ఎడ్యుకేటెడ్ యూత్ ఎంప్లాయీస్ కూడా they are మోసపోతున్నారు. ఈ ఓటీపీస్ లేదా ఏమంటే క్లిక్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇస్తామని చెప్పి, లేదంటే సమ్ నీకు పార్సల్ వచ్చింది క్లిక్ చేయండి మీ పార్సల్ అక్కడ ఆగిపోయిందని, లేదా మీకు ఒక ఇంత ఒక రివార్డ్ వచ్చింది అని. సో వీటన్నిటినీ కూడా ప్రతి ఒక్కరూ ఓటీపీ షేర్ చేసేటప్పుడు you have to think it, otherwise you have to ask one other person person. ఒక రెండు నిమిషాలు మీరు ఇట్లా ఓటీపీ అడుగుతుంది ఇవ్వచ్చా అని అడిగితే డెఫినెట్గా మీకు తెలిసిపోతుంది. సో ఇవన్నీ కూడా మనం మీడియా ద్వారా అందరికీ సాధ్యమైనంత వరకు అందరికీ కూడా ఎడ్యుకేట్ చేస్తే వీటన్నిటి కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా రాబోయే రోజుల్లో మీడియా సహకారము, ప్రజల సహకారంతో ఈ గాంజాని పూర్తిగా నిర్మూలిస్తాం.